గంగిరెద్దు సార్ కూడా వచ్చారు. ఒకసారి విద్యార్థులందరూ కూడా అమ్మా, విద్యార్థులందరూ కూడా కూర్చోవాలి. ఈ సైడ్ లో ఉన్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ కూర్చోవాలి దయచేసి. మరి భోగి సంబంధం అక్కడ
మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా కోరుతున్నామండి.
సంక్రాంతి సుస్వాగతం.
ప్రేమ కుమార్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మన ఏలూరు పార్లమెంట్.
సుజాత మేడం గారు 15 తేదీలో వస్తుంది. కానీ మన కళాశాలలో ఈరోజు ఈ సంక్రాంతి సంబరాలు జరగడానికి ఒక గొప్ప కారణం ఉంది. విద్యార్థుల భవిష్యత్తే మా లక్ష్యం. రేపటి పరీక్షలు, చదువు బాధ్యతలు మొదలవుతాయి. అందుకే విద్యార్థులకు ఎటువంటి ఆటంకం కలగకుండా, మన సంప్రదాయాలు మర్చిపోకుండా సంతోషాన్ని ముందుగానే పంచుకోవడమే ముందస్తు సంక్రాంతి సంబరాలకి మనందరం కూడా ముస్తాబయ్యాము మేము భావిస్తున్నాము. అదేవిధంగా ఈనాటి ముఖ్య అతిథి
సంక్రాంతి ఒక 4 రోజుల ముందే వచ్చేసినట్టుగా ఉంది. ఇక్కడ ఈ కోడి పందాలు, కోళ్ళు హడావుడి, అలాగే ఏదైతే ఈ భోగి మంటలు అన్నీ చూస్తుంటే చాలా సంతోషం. ధన్యవాదాలు తెలుపుకుంటూ వ్యవసాయానికి నంది వృషభరాజాలు మనకు చేసే సహాయానికి ధన్యవాదాలు తెలుపుకుంటాం. మరి ముంగిట్లో ముగ్గులు, ఎంత పనున్నా సరే మహిళలందరూ కూడా పల్లెటూళ్ళలో మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ ఇంకొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఇవన్నీ కూడా పట్టణ వాతావరణంలో వస్తున్న ఆధునిక యుగంలో మర్చిపోకుండా, మరి ఈ విధంగా తరాలని సంప్రదాయాన్ని మర్చిపోకుండా ముందుకు.
అందరికీ నమస్కారం అండి. మరి ముందుగా ఉంగుటూరు నియోజకవర్గ ప్రజలకి, భీమడోలు గ్రామ ప్రజల, భీమడోలు గ్రామానికి ఈరోజు మాధురి కాలేజీ వారు పిలవగానే ఈ సంక్రాంతి సంబరాల్లో పాల్గొనడానికి వచ్చినటువంటి మరి మన ఎంపీ గారు శ్రీ పుట్టా మహేష్ యాదవ్ గారికి అక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ.
ప్రేమ్ కుమార్ గారు మరి సత్కారం అందిస్తున్నారు. చూసారు మాధురాణి మేడం గారికి. సీనియర్ ఎమ్మెల్యే నుంచి సౌజన్య కంగ్రాచులేషన్స్ అన్న, మీ అందరికి కూడా వీళ్ళు అందుకోవడం నిజంగా మీరు ఏనాడో చేసుకున్న అదృష్టం. మదన్ గారు సార్.
నాన్న సైడ్ కూడా నాన్న అన్నాడు పదండి. సార్ సార్ అన్న చేయబెట్టుకున్నా
గంగిరెద్దుల ఆటలు, భోగి మంటలు, కోడి పందాలు, అలాగే రేగుపళ్ళ కార్యక్రమం కూడా తర్వాత. అంటే మన తెలుగు సంప్రదాయాల్లో మనం అందరం కూడా ఎంతో ఘనంగా జరుపుకునేటువంటి సంక్రాంతి పండుగ. ప్రపంచ దేశాల్లో ఎక్కడ ఉన్నా తెలుగువాడు సంక్రాంతి పండుగకి ఇంటికి వచ్చే సందర్భం మనందరికీ కూడా తెలిసిన విషయం. కాబట్టి ఇంత బ్రహ్మాండమైనటువంటి వేడుకలో పాల్గొనడానికి ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా సంక్రాంతి భోగి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ దేవుడి దయ వల్ల సంక్రాంతి శోభ అంతా కూడా మన ఇళ్లలో వెలగలగాలని, మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు కానీ ఎవరు ఏ వృత్తిలో ఉన్నారో ఆ వృత్తుల వారందరికీ కూడా ఈ సంవత్సరం అంతా కూడా విజయవంతంగా ఉండాలని చెప్పి ఆ దేవదేవులందరికీ కూడా ప్రార్థన చేస్తూ చాలా సంతోషం. ప్రేమ్ కుమార్ ఇప్పుడే మా ఎంపీ గారు ఇందాక ఫోన్ చేసి, అన్న లాస్ట్ ఇయరే కదా ప్రేమ్ కుమార్ యొక్క ఆధ్వర్యంలో అక్కడ బాగా చేశారు, ఇక్కడ మళ్ళీ ఈ రోజు కూడా ఆయనే చేస్తున్నాడు అంటే మరి నేను అనుకోకుండా ప్రోగ్రాం పెట్టాను ఎంపీ గారు. ఈ ప్రోగ్రాంలో ఎంపీ గారు కూడా ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మన పల్లె మన ఎంపీ అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టి ఆ కార్యక్రమంలో భాగంగా ఆయనకు వీలున్నప్పుడల్లా వచ్చిన ప్రతిసారి కూడా ప్రతిరోజు ఏదో ఒక నియోజకవర్గంలో ఏదో ఒక గ్రామంలో ఆ గ్రామ ప్రజలతో మమేకమవుతుండమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు ధర్మరాజు గారితో పాటు మన ఎంపీ గారు అయినటువంటి మహేష్ కుమార్ గారు కూడా ప్రజల యొక్క అవసరాలు, వారి యొక్క అవసరాలు గుర్తెరిగి ఎమ్మెల్యే గారితో పాటు మరి వారు కూడా ఇత్యధికంగా మన నియోజకవర్గానికి నిధులు ఇచ్చినటువంటి సందర్భంలో తమ్ముడు మహేష్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ దగ్గర నుంచి ఆయన చేసినటువంటి పనులు, ఎందుకంటే తెలియాల్సిన అవసరం ఉంది. ఒక మంచి పని ఎవరు చేసినా సరే 10 మందికి చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మన నియోజకవర్గంలో కానీ మన ఏలూరు జిల్లాలో కానీ పార్లమెంటులోనే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభలో కానీ ఎమ్మెల్యే గారితో పాటు ఎంపీ గారు కూడా ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల సమస్యల పట్ల పూర్తి అవగాహనతో పనిచేయటమే కాకుండా మన ఉంగుటూరు నియోజకవర్గం వస్తేనే కేవలం రైల్వే ఫ్లైఓవర్లకే 500 కోట్ల పైబడి నిధులు తెచ్చినటువంటి ఎంపీ గారికి మనం అందరం కూడా కరతాళధ్వనులతో కృతజ్ఞతలు చెప్పాల్సిందిగా అందరినీ కూడా కోరుకుంటూ.
ఎప్పుడు కూడా కుటుంబంతో జరుపుకునే పండగ. ఇప్పుడు ఏలూరు ప్రజలంతా కూడా నా కుటుంబం, అందరితో జరుపుకోవడం ఇంకా సంతోషంగా ఉంది. ఏలూరు ప్రజలతో జరుపుకోవడం సంతోషంగా ఉంది. ఎప్పుడు కూడా నేను ఏలూరుకి నేను ఎంపీ కాకముందు కాలేజ్ డేస్లో అయినా కానీ, నేను బిజినెస్ చేసేటప్పుడు అయినా కానీ ఏలూరుకి కైకలూరుకి వచ్చేటోడిని. వచ్చి ఇక్కడ ఉండే కొన్ని కోడి పందాలకైనా కానీ ఇక్కడ నా ఫ్రెండ్స్ ఉండేటోళ్ళు కైకలూరులో రెగ్యులర్గా సంక్రాంతికి వచ్చడం, సంక్రాంతి రావడం అలవాటు నాకు. సో అదే రకంగా ఇవాళ మీరందరూ కూడా ఈ పండగ మన సంస్కృతి ఏదుందో అది ముందుకు తీసుకొని వెళ్తున్నాము. మీరందరూ కూడా ఇవాళ నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్తున్నారు, మనము ఈ కోడి పందాలే కాదు, మనము వేరే అన్ని కూడా యాక్టివిటీస్ కూడా మనము చేయాల్సిన అవసరం ఉందని ఆయన కూడా చెప్తున్నాడు. ఎందుకంటే పల్లెల్లో పంట అయిపోయి మంచి డబ్బులు అన్ని వృత్తుల్లో అందరి దగ్గర ఈ పండగకెల్లా మంచి డబ్బులు ఉంటాయి. ఆ డబ్బులు వచ్చినప్పుడు సంతోషంగా ఖర్చు పెట్టుకునే పండగ ఏదైనా ఉందంటే అది సంక్రాంతి పండగ. ఈ పండగ రోజు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉంటారు. అదే రకంగా మీరు ఈసారి ఏలూరు పార్లమెంట్ అలాగే ఆంధ్రప్రదేశ్లో అన్ని దానిలలో ఈ పండగ ఈసారి చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. ఎందుకంటే రైతులు సంతోషంగా ఉన్నారు, అలాగే యువత సంతోషంగా ఉన్నారు, మన రాష్ట్రం బాగుంది, అంతా కూడా కలిసి ఈ పండగ జరుపుకున్నాం. ఈ పండగ రోజు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని అందరికీ కూడా మళ్ళీ ప్రేమ్ గారికి కూడా మళ్ళీ ఈ పండగ వేడుకల్ని నేను మీతో పాటు మళ్ళీ సెకండ్ టైం జరుపుకోవడం, రెగ్యులర్ గా నేను సంక్రాంతి పండుగలలో ఎప్పుడూ వస్తూనే ఉంటాను, ఇక్కడికి కంపల్సరీ వస్తూనే ఉంటాను మీకు తెలుపుకుంటూ మళ్ళీ ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అందరు కూడా నమస్కారం.